దాచేపల్లి పట్టణంలోని స్థానిక ఆర్ అండ్ బి బంగ్లాలో gurajala నియోజకవర్గం శాసనసభ సభ్యులు కాసు మహేష్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ gurajala మండలంలో మాడుగుల గ్రామంలో పెనన్స్లా కంపెనీకి మైనింగ్ పర్మిషన్ రెండు వేల ఎనిమిది నుండే ఉంది అని, ఆ కంపెనీ మైనింగ్ చేస్తుంటే మాజీ ఎమ్మెల్యే యరపతినేని అక్రమ మైనింగ్ చేస్తున్నారు అంటూ క్వారీలకు వెళ్లి నానా హంగామా చేయడం జరిగిందన్నారు. అందరూ యరపతినేని చేసినట్లే అక్రమ మైనింగ్ చేస్తున్నారని అనుకోవటం పచ్చకామెల్లోడికి లోకమంతా పచ్చగా కనిపించినట్లు ఉందని ఎద్దేవా చేశారు. అక్రమ మైనింగ్ విషయంలో సిబిసిఐడి త్వరలోనే నిందితులను తేల్చనుందన్నారు. అప్పుడు నిజమైన లీజుదారులెవరో, అక్రమదారులెవరో నియోజకవర్గ ప్రజలకు తెలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Koppula Subbamma, Sambaiah, party పట్టణ అధ్యక్షులు టమాటా సుభాని, కోట కృష్ణ, Z P T C Prakash Reddy, M P P Katikam Jayashree, G D C C bank chairman Lingareddy, Punnarao, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
palnadu లో palnadu దొంగెవరు, బందిపోటు ఎవరు, డకాయిట్ ఎవరు అంటే అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక దొంగల, బందిపోటుగా, డకాయిట్గా gurajala నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ చేసి దోచుకుంది యరపతినేని శ్రీనివాసరావు. ఆయన ఈరోజు నీతి చెప్తున్నాడు. మాడుగుల పోయి అంటాడు క్వార్ట్జ్ మైనింగ్ జరుగుతుంది, అక్రమ మైనింగ్ జరుగుతుంది అంటున్నాడు. మాకేం సంబంధం? ఒకవేళ అక్కడ నిజంగా అక్రమ జరుగుతుంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా. నేను మొట్టమొదటి రోజు ఎమ్మెల్యే అయిన రోజే చెప్పాను, ఎనీ మైనింగ్ పర్మిషన్ ఉండి చేయాల్సిందే. పర్మిషన్ లేకపోతే ఎంత పెద్దవాడైనా సరే, ఎవడైనా సరే, మా పార్టీ వాడైనా సరే ఊరుకోనని చెప్పాను. ఇదిగో దానికి నిదర్శనం, మాడుగులలో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో వాళ్ళు పెనిన్సులా అనే వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్ రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో నేను ఎమ్మెల్యే కూడా కాదు. అది పర్మిషన్ ఉందా లేదా, ఇంగిత జ్ఞానం బుర్ర కూడా లేదు, కనుక్కోవాలి కదా పర్మిషన్ ఉందా లేదా. ఇల్లీగల్ ఎవడో తోక కోనకిష్టం గొట్టంగా రోడ్డు చెప్తే పరిగెత్తుకుంటే వెళ్ళటమే, అంతే అంతే ఉంది తెలివి. ఏం చేస్తాం మనం? తాగునీటికి వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారు? పదకొండు లక్షలు ఖర్చు పెట్టారు ఐదేళ్లలో, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఇప్పుడు మేము మూడు కోట్లతో పనులు మొదలైనాయి. అంజనాపురానికి ఇంటింటికి నీళ్లు ఇస్తున్నాం పైపులు పెట్టి. మాడుగుల్లో ఇప్పుడు పైపులు వేస్తున్నారు, వచ్చే ఆరు నెలల్లో పూర్తి చేస్తాం. ఎక్కడ పదకొండు లక్షలు, ఎక్కడ మూడు కోట్లు చెప్పండి. ఇళ్ల పట్టాలు ఎన్ని ఇచ్చారు మాడుగుల్లో వాళ్ళు? సున్నా సున్నా. నాలుగు వందల నలభై మందికి పట్టాలు ఇచ్చాం. ఇంకా ఎవరు ఉంటే రేపు ఇవ్వబోతున్నాం. హాస్పిటల్ పదిహేడు లక్షలతో ఒక వెల్ఫేర్ హాస్పిటల్, చిన్న వెల్నెస్ క్లినిక్ కట్టాం. ఈయన అంటాడు మాడుగుల్ని మార్చేశాడంట ఆయన. ఏం మార్చాడో చెప్పమను. అందుకే చెప్పారు కదా, బహిరంగ చర్చ పెట్టు, నేను ఒక్కడే వస్తా, చర్చిద్దాం, నువ్వేం చేసావో మేమేం చేసాము, అది బెటర్.
ఐదు కోట్లకు నీళ్లు ఇచ్చేసా, పది కోట్లకు స్కూళ్ళు కట్టేశా. ఇది రెండు వేల పన్నెండులో ఆయన ఎమ్మెల్యేగా కూడా లేడు పన్నెండులో నీళ్ళు ఇచ్చినప్పుడు.
ప్రభుత్వ భూముల్లో మైనింగ్ చేస్తారంటున్నారు అది.
అదే కదయ్యా, మైనింగ్ అనేదే ప్రభుత్వ భూముల్లో ఉంటాయి, దానికే పర్మిషన్ తీసుకుంటారు.
ఉమ్.
ఇదిగో జీవో ఎక్కడైనా ఇక్కడ లేదా? రాష్ట్రం కాదు దేశం మొత్తం ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీలన్నీ మైనింగ్ చేస్తున్నాయి. ప్రభుత్వ భూములు కాబట్టి ఎక్కడ చేస్తారు? దానికి రాయల్టీ కట్టి లైసెన్స్ తీసుకొని చేస్తే అది చట్టబద్ధత. సిమెంట్ ఫ్యాక్టరీలు అంతా మైనింగ్ చేస్తున్నారు, ఎక్కడ చేస్తారు చెప్పండి? ప్రభుత్వ భూములే కదా. ప్రభుత్వ భూముల్లో లైసెన్స్ తీసుకొని రాయల్టీ కట్టి చేస్తారు. కడుతున్నాడా లేదా అది చూసుకోవాలా. ఏదో ఒక చెంచాగాడు చెప్పాడని ఏదో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి వెళ్ళిపోతే ప్రజలు ఎందుకు నమ్ముతారు? క్రెడిబిలిటీ ఉంటే నికార్సోడైతే నమ్ముతాడు. దొంగే దొంగతనం జరిగింది దొంగతనం జరిగిందంటే నమ్ముతారా ఎవడన్నా? ఎవడు నమ్మడు. అటుంది ఆయన చలవ. ఐదేళ్ళు దొంగతనం చేసి ఇప్పుడు ఇంకోటి మీద బురద జల్లాలంటే ఎవడు నమ్మడని తెలియజేస్తున్నా.